ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ను కేంద్ర దర్యాప్తు సంస్థలు టార్గెట్ చేస్తున్నాయన్న ఆరోపణలు మరోసారి తెరపైకి వచ్చాయి. లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా శనివారం తెల్లవారుజాము నుంచి సీబీఐ అధికారులు రాయ్పూర్ బిలాయిలోని బఘేల్ నివాసాల్లో సోదాలు చేపట్టడం రాజకీయంగా సంచలనం రేపుతోంది. ఇప్పటికే మార్చి పదిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తన వివాదంపై సోదాలు చేసిన సంగతి తెలిసింది. ఆ సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు అధికారుల వాహనాలపై రాళ్లు రువ్వడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నది. ఇప్పుడు సీబీఐ కూడా రంగంలోనికి దిగడంతో కేంద్ర ప్రభుత్వంపై విపక్షాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఇటీవల ఇదే కేసుకు సంబంధించి భూపేష్ బఘేల్ కుమారుడు చైతన్య బఘేల్, ఆయన సన్నిహితుడు పప్పు బన్సాల్ ఇతర పద్నాలుగు ప్రదేశాల్లో కూడా ఈడీ దాడులు జరిపింది. వీటన్ని మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కొనసాగుతున్న దర్యాప్తులో భాగమేనని అధికారులు చెబుతున్నారు. ఈ దాడులపై భూపేష్ బఘేల్ స్పందిస్తూ, నన్ను రాజకీయంగా భయపెట్టాలనే ఉద్దేశంతో ఈ దాడులు జరుగుతున్నాయి, నేను బెదిరిపోను. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు ఇది బీజేపీకి వ్యూహాత్మక దాడి అని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ కేసు చుట్టూ రాజకీయ ఆరోపణలు, చట్టపరమైన చర్యలు మధ్య గందరగోళం నెలకొనగా దీని వెనుక అసలైన నిజం ఏమిటనేది వెలుగులోనికి రావాల్సి ఉంది. అయితే ఇటువంటి సంఘటనలు దేశంలో అధికార ప్రతిపక్ష మధ్య వివాదాస్పద రాజకీయాలకు దారితీయటం ఖాయం.